ఓం నమో వెంకటేశాయ. ఇది వాడపల్లి క్షేత్రం అండి. కళ్యాణ వెంకటేశ్వర స్వామి క్షేత్రము కోనసీమ తిరుమలగా విరాజిల్లుతుంది. ఇక్కడికి ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు మొక్కుకుని భక్తులు మొక్కులు తీర్చుకుంటున్నారు. అనుకున్నవన్నీ పనులన్నీ కూడా అవుతున్నాయండి. స్వామివారి క- కరుణా కటాక్షం అందరికీ లభిస్తుంది. మేము కూడా విశాఖపట్నం నుంచి వస్తున్నామండి. మేము కూడా ఇలాగ ఏడు శనివారాలు ఒకసారి చేసాము. అనుకున్న పనులు అయినాయి. మళ్ళీ రెండోసారి కూడా వేరే వాళ్ళని కూడా మా మా చుట్టాలని వాళ్ళని కూడా తీసుకుని వచ్చాము. స్వామివారి కరుణా కటాక్షం మాత్రం అందరికీ అందరి మీద ఉండాలండి. Thank you అండి.
నమో వెంకటేశాయ. వాడ నా పేరు పూజిత. నేను ఆలమూరు నుంచి వచ్చాను. vadapalli venkateswara స్వామి చాలా పవర్ఫుల్ గాడ్.